ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య పటమట రైతు బజార్ నుండి ఆటోనగర్ ప్రాంతంలో పర్యటించారు. ప్రచార రథంపై ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరిట ప్రజలను మభ్యపెడుతోందని అన్నారు. చెత్త మీద పన్ను వేసిన చెత్త ప్రభుత్వం వైసీపీ అని విమర్శించారు. ఈ ప్రభుత్వం కూడా త్వరలో కూలిపోతుందని తెలిపారు. వైఎస్ రాజశేఖరరెడ్డి బిడ్డ తండ్రి ఫోటో పెట్టి విజయం సాధించి ప్రజలకు ఏదో చేస్తానని చెప్పి అన్ని రంగాల్లోనూ విఫలమయ్యారని అన్నారు. నిజమైన వైఎస్ వారసురాలు షర్మిలే అని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వంలో రాష్ట్రం అప్పులమయమైందని విమర్శించారు. రాజశేఖరరెడ్డి ఆశయాలు ఇంటింటికి వెళ్లాలంటే షర్మిలను గెలిపించాలని కోరారు. పేద, బడుగు, బలహీన వర్గాల సమస్యలు కాంగ్రెస్తోనే తీరుతాయని అన్నారు. వైఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప గత 10 ఏళ్లు ఎటువంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. 10 ఏళ్లలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని విమర్శించారు.
కేంద్రంలో రాహుల్ గాంధీ పట్ల, ఇటు రాష్ట్రంలో షర్మిలమ్మ పట్ల విశేషమైనటువంటి ఆదరణ ప్రజల్లో కనిపిస్తూ ఉంది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలో రాహుల్ గాంధీని, ఇటు రాష్ట్రంలో షర్మిలమ్మని ముఖ్యమంత్రిని చేసి మన బాధలను పోగొట్టాలని మనసారా కోరుకుంటూ ప్రజలను అభ్యర్థిస్తూ ఉన్నాను ఓట్లని. అదేవిధంగా మరి రాష్ట్రంలో చెత్త పన్ను విధించినటువంటి ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంగా ఈ భారతదేశ చరిత్రలో నిలిచిపోతూ ఉంది. మరి ఈ ప్రభుత్వాన్ని మరి తుదముట్టించే వరకు కూడా ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. ఒక చేత్తో పథకాలు ఇస్తున్నారు, ఇంకో చేత్తో లాగేసుకుంటున్నాడు. మరి మద్యం విషయంలో అదేవిధంగా వ్యవహరించాడు. మరి మహిళలందరూ కూడా అధిక ధరలకు బాధపడి నానా కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. మరి కేంద్రంలో రాహుల్ గాంధీ వచ్చినటువంటి ప్రధానిగా వచ్చినటువంటి వెనువెంటనే మొట్టమొదటి సంతకంగా మరి ప్రత్యేక హోదా ఇచ్చిన వెంటనే కూడా మన ధరలన్నీ కూడా తగ్గించి మరి ఈ రాష్ట్రంలో మేలు చేస్తానని చెప్పి షర్మిల గారు గట్టిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాటిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి షర్మిల గారు నాయకత్వంలో మేమందరం కూడా మరి కష్టపడి పనిచేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడే వరకు కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి.